ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్దధతీం ఘనాంతవిలసశ్చీతాం శుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్థిని. నా కుమార్తె చిరంజీవి సాయిలీలా మనస్విని ఒక చక్కని ఒక అమ్మవారి స్తోత్రంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. శ్రీమాత్రే నమః.
సమర విజయకోటి సాధకానందధాటి మృదుగుణగణమణిపేటి ముఖ్య కాదంభవాటి మునినుత పరిపాటి మోహితా జాండకోటి పరమశివవధూటి పాతు మాం కామకోటి. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పంచాంగ శ్రవణానికి స్వాగతం. నాన్నగారు, మరి ఈ క్రోధినామ సంవత్సరంలో మూఢాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఎప్పుడు వస్తున్నాయి? మరియు ఏదన్నా నదికైనా పుష్కరాలు వస్తున్నాయా? దాంతోపాటు కర్తరి ఎప్పుడు వస్తుంది? వాటి తేదీలు వివరించండి.
అందరికీ నమస్కారం. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సాయిలీలా మనస్విని అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ప్రేక్షకుల కొరకు మూఢము, పుష్కరాలు మరియు మనకి కత్తెరలు ఎప్పుడు వస్తున్నాయి అనే విషయం అడిగిందమ్మాయి. ఇది దాదాపుగా శుభకార్యాలకు, పుణ్యస్థానాలకి, అలాగే పంటల కోసము అడిగే ప్రశ్నలు ఇవన్నీ కూడా. సో కాబట్టి మనకి ఈ సంవత్సరంలో మంచి వర్షాలు ఉన్నాయి కాబట్టి సువృష్టి బాగా ఉంటుంది, అనుకూలమైన పంట దిగుబడి ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు, ధరలు కూడా మనకి అందుబాటులో ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి శుభకరంగా ఉంటుంది. మనం మూఢం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా గురుమూఢం ఎప్పుడుంది అని అడిగితే 5/5/2024 నుంచి, అంటే ఉదయం 6:23 నుంచి 30వ తేదీ జూన్ 2024 సాయంకాలం 4:10 వరకు ఈ యొక్క గురుమూఢమి ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. శుక్రమూఢం ఎప్పుడు ఉంటుంది అంటే 26/4/24 నుంచి, అంటే మధ్యాహ్నం 12:06 ప్రారంభమై 1/7/2024 ఉదయం 7:17 వరకు మనకి శుక్రమూఢమి ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఇది మూఢ సమయం, అంటే మౌఢ్య నిర్ణయాలు అంటారు వీటిని. ఈ మూఢాలలో మనకి శుభకార్యాలు చేయకూడదు. కాబట్టి ఈ యొక్క మాసాలలో మీరు శుభకార్యాలు అంటే ఏమిటి? వివాహము, అలాగే వివాహము మరియు శంకుస్థాపన, గృహప్రవేశము, యజ్ఞము, యాగము లాంటివి చేయకూడదు. కానీ ఓపెనింగ్లు, బారసాలలు ఇలాంటివి, నామకరణాలు ఇవన్నీ చేసుకోవచ్చు. వ్యాపారపరమైనటువంటి ఆ యొక్క కార్యక్రమాలు చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని గుర్తించండి. సొంత వ్యాపారం అంటే సొంతంగా ఇల్లు నిర్మించి సొంత వ్యాపారం కదండి, వ్యాపారం చేసుకోమన్నారు కదా, మరి సొంత ఇంట్లో వ్యాపారం చేస్తున్న వాడు సొంత ఇల్లు కట్టుకున్నాం, అది గృహప్రవేశం అవుతుంది, అది పనికిరాదు. అద్దెంట్లో వసతి నివాసంలో వ్యాపార ప్రారంభం చేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి తప్ప అనవసరంగా మీరు మళ్ళీ కొత్తవి క్రియేట్ చేసుకొని ఇబ్బంది పడకండి. మిగతా నార్మల్ పనులన్నీ కూడా చేసుకోవచ్చు, సీమంతము లాంటివి చేసుకోవచ్చు. ఉపనయన సంస్కారం చేసుకోకూడదు కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి, కానీ మూఢాల్లో కొన్ని పనులు చేయకూడదు. ఇప్పుడు పుష్కరాలు ఏ నదికి వచ్చాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో చైత్ర బహుళ సప్తమి అంటే ఆ సమయానికల్లా అష్టమి కూడా వచ్చేస్తుంది. బుధవారం రోజున మధ్యాహ్నం 12:58 బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశం వల్ల, వృషభ రాశిలోకి ప్రవేశించడంతో మనకి 1/5/2024 బుధవారం రోజున 12/5/2024 ఆదివారం వరకు ఈ 12 రోజులు దాదాపుగా మనకి నర్మదా నదికి పుష్కరాలు వస్తుంటాయి. నర్మదా నది ఎక్కడుందండి? ఉజ్జయిని ఓంకారేశ్వర స్వామి జ్యోతిర్లింగ పాదాల దగ్గర ఉంది నర్మదా నది. దానినే గౌతమి నది కూడా అంటారు. చాలా మంచి నీళ్ళవి, అసలు ఎటువంటి కల్మష అంటే ఎటువంటి కలుషితం లేనటువంటి నీళ్ళవి. చాలా బ్రహ్మాండమైనటువంటి ఆ నీళ్ళని మనం తాకి ఆ నీళ్ళల్లో స్నానం చేసి ఆ దివ్యమంగళమైనటువంటి జ్యోతిస్వరూపుడైన ఆ యొక్క ఓంకారేశ్వరుణ్ణి దర్శించుకోవడం మనకి విశేషం. కాబట్టి మీరందరూ కూడా 1/5/24 నుంచి 12/5/24 మధ్యలో తప్పకుండా మీరు నర్మదా నది పుష్కర స్నానం ఆచరించండి. గౌతమి నది అని కూడా అంటారు. ఆ నది పుష్కర స్నానం చేస్తే మీకు విశేషము, ఆనందయోగము, ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు. అలాగే ఈ సంవత్సరంలో మనకి గ్రహణాలు ఏమి భారతదేశానికి కనిపించేటువంటి గ్రహణాలు ఏం లేవు. చాలామంది ఈ సోషల్ మీడియాలో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ గ్రహణం గ్రహణం అని చెప్పేసి ఇబ్బంది పెడుతుంటారు. దాన్ని చూసి చాలామంది మాకు ఫోన్లు చేస్తుంటారు. కాబట్టి ఈ సంవత్సరంలో మనకి మొత్తం కూడా భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు, సూర్యగ్రహణ, చంద్రగ్రహణాలు ఏవి కూడా లేవు. ఆ విషయంలో మీరు ప్రశాంతంగా ఉండవచ్చును. అలాగే మనకి ఈ సంవత్సరంలో కర్తరి ఎప్పుడుంది అంటే కత్తెరలు అంటారు. కర్తరీలు ఎప్పుడున్నాయి? ముందుగా చిన్న కర్తరి అంటారు. ఈ సంవత్సరంలో 4/5/2024 శనివారం నుండి అంటే ఉదయం 9:45 చిన్న కర్తరి ప్రారంభమవుతుంది. అలాగే పెద్ద కర్తరి వచ్చేసి 11/5/24 శనివారం ఉదయం 7:02 ప్రారంభం అవుతుంది పెద్ద కర్తరి. విషయం గుర్తుపెట్టుకోండి. అలాగే మా కర్తరి ఎప్పుడు పూర్తవుతుంది? ఈ సంవత్సరంలో 28/5/2024 మంగళవారం మధ్యాహ్నం 2:40 కర్తరి త్యాగం అయిపోతుంది. అసలు కర్తరిలో ఏం పనులు చేయకూడదు అంటే కర్ర పని చేయకూడదు, గుమ్మాలు నిలబెట్టకూడదు అంటే డోర్స్ నిలబెట్టకూడదు, అలాగే మనకి చెరువులు తవ్వకూడదు, మట్టి తవ్వకూడదు, అలాగే చెట్లు నరకకూడదు, అలాగే ఉపనయనాది సంస్కారాలు చేయకూడదు, గృహ నిర్మాణాది పనులు చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎటువంటి పనులు కత్తెరలలో అంటే కర్తరిలో చేయకూడదు, అది నష్టాన్ని కలిగిస్తుంది, అగ్నిదగ్ధమవుతుంది. ఇది కర్తరి యొక్క నిర్ణయంగా చెప్పబడుతుంది. శుభమస్తు. నమస్కారం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.